విషయం ఆశ్చర్యకరంగా, కొంచెం భయంకరంగా కూడా ఉంది. ఉత్తర కొరియా ప్రభుత్వం విదేశీ సినిమాలు, టీవీ షోలు చూడటానికి మరియు వాటిని పంచుకునే వారికి మరణ శిక్ష విధిస్తున్నట్లు యునైటెడ్ నేషన్స్ ఒక తాజా నివేదికలో వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం దేశంలోని ప్రజలు ఇతర దేశాల వినోదం లేదా సోషల్ మీడియాలో షేరు చేసిన వీడియోలు కూడా ప్రభుత్వ నియంత్రణకు లోబడతాయి. వీటికి కారణం సింపుల్. ఉత్తర కొరియా ప్రభుత్వం వారి సాంప్రదాయ రాజకీయ ఆలోచనలపై ప్రజలపై పూర్తిగా నియంత్రణ కలిగి ఉండాలనుకుంటోంది. విదేశీ సినిమాలు మరియు షోలు ప్రజలకు కొత్త ఆలోచనలు, స్వతంత్ర ఆలోచనలకు మార్గం చూపుతాయి. అందుకే ప్రజలపై కఠినమైన శిక్ష విధించడం ద్వారా ప్రభుత్వ విధానాన్ని బలపరిచే ప్రయత్నం చేస్తున్నారు. UN నివేదికలో చెప్పిన మరో విషయం ఏమిటంటే, సాధారణంగా చిన్న చట్టాల ఉల్లంఘనలకు ఇలాంటి సినిమాలు చూడటానికి వ్యక్తులు అడ్డుకుంటే వారికి జైలు శిక్ష లేదా కఠిన శిక్షలు విధిస్తారు. అది మరికొంతమంది సందర్భాల్లో మృతదండం వరకు కూడా చేరవచ్చు. ఈ నివేదిక ప్రపంచ దేశాలను షాక్లో ఉంచింది. ఎందుకంటే వినోదం చూడటం, అనేక సినిమాలు, టీవీ షోలు అనుభవించడం అనేది సాధారణమైన ఒక అతి సాధారణ హక్కు. కానీ ఉత్తర కొరియాలో అది జీవనానికి ప్రమాదకరమైన పని అయింది. ఇలా ప్రజల వ్యక్తిగత స్వేచ్ఛను పూర్తిగా పరిమితం చేయడం, విదేశీ కల్చర్ను దూరంగా ఉంచడం ద్వారా ఆ దేశ ప్రభుత్వం ప్రజలపై కఠిన నియంత్రణను కొనసాగిస్తోంది. ఈ నివేదిక ద్వారా ప్రపంచానికి ఒక ముఖ్యమైన సందేశం అందింది. ప్రపంచంలో ఇంకా